అందరికీ నమస్కారము. Proddatur స్పెషల్కి స్వాగతం, సుస్వాగతం. Bangalore ట్రిప్లో భాగంగా మేమైతే ముందుగా మైసూర్కి వెళ్ళడం జరిగింది. mysore నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో srirangapatnam ఉందండి. ఆ srirangapatnamలో మనకు Sriranganadhaswamy వారు దర్శనమిస్తారు. ఈ ఆలయము తొమ్మిదవ శతాబ్దంలో గంగావంశపు రాజులు నిర్మించడం జరిగింది. విజయనగర శైలిలో ఆ తర్వాత రంగరింపబడింది. Sriranganadhaswamy ఆలయంలో వెలిసిన రంగనాథస్వామి పేరున srirangapatnam అనే పేరు కూడా వచ్చింది. అంతేకాదండి, ఈ దేవాలయంకి పక్కన కావేరీ నది కూడా ఉంది. ఈ దేవాలయంలో స్వామివారు మనకు కేరళలో తిరువ తిరువనంతపురంలో స్వామివారు ఎలా ఉంటారో అలాగే ఉంటారనమాట. లోపలికైతే మొబైల్స్ అలో చేయలేదు, అందుకని చెప్పి నేను బయట మాత్రమే వీడియో చేస్తున్నాను. ఇక్కడ మనకు క్యూలు ఉన్నాయి కదా, ఈ క్యూ వచ్చేసి ఒకటి ఫ్రీ దర్శనం ఉంటుంది, అలాగే ఒకటి అమౌంట్ పెట్టి వెళ్ళే దర్శనం కూడా ఉంటుంది. మేము టైం ఉంది కదా అని చెప్పి ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ రూపీస్ అయితే five fifty rupees, hundred rupees ఉన్నాయన్నమాట టికెట్ కౌంటర్లో. కానీ కొంచెం రష్ తక్కువే ఉందని చెప్పి మేము ఫ్రీగానే వెళ్ళాము. దేవస్థానం అయితే చాలా చాలా బాగుందండి. చాలా విశాలంగా ప్రశాంతంగా కూడా ఉంది. ప్రతి ఒక్కరూ చూడవలసినది. ఆల్రెడీ చూసే ఉంటారు, చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. అంతేకాదండి, ప్రసిద్ధిగాంచిన పంచరంగ క్షేత్రాల్లో Sriranganadhaswamy ఆలయం ఒకటి. శ్రీరంగనాథునికి నిర్మించిన మూడు గొప్ప నిర్మాణ చాతుర్యం గల ఆలయాల్లో Sriranganadhaswamy ఆలయం కూడా ఒకటి. అంతేకాకుండా srirangapatnam విజయనగర సామ్రాజ్య కాలం నుండి పుణ్యక్షేత్రంగా, సాంస్కృతిక కేంద్రంగా విరాజిల్లుతుంది. mysore రాజ్యపు రాజధానిగాను విరాజిల్లుతుంది. ఇదండి srirangapatnam అలాగే శ్రీ రంగనాథ స్వామి వారి గురించిన నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.